హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మిద్దె తోటలో తాజాగా ఉన్న బచ్చలి ఆకుకూరను మనం harvest చేసుకుందాము. చూడండి, చాలా అంటే చాలా ఎక్కువగా మనం malbar spinach అనేది పెంచాము. ఇలా మిద్దె తోటలో మడిలో మొత్తం malbar spinach పెంచడానికి రీజన్ అయితే ఉందండి. video చివరి వరకు చూస్తే మనకి ఎందుకు బచ్చల కూర ఇంత ఎక్కువగా పెంచాము అనేది మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా మనకి ఈ బచ్చల కూర అనేది వచ్చిందో. harvest అనేది స్టార్ట్ చేద్దామండి. harvest చేసుకుంటూ బచ్చలి కూర యొక్క చాలా గొప్ప గొప్ప విశేషాలు ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాము. So godly welcome to our channel Chiluka Pachani Vanam. పూర్తిగా సేంద్రీయకర పద్ధతులను అనుసరించిన పంటలు మాత్రమే మనం తీసుకుంటామండి. ఇక్కడ కేవలం సేంద్రీయకర పద్ధతి ప్రకారం పండిన పండ్లు, కూరలు, ఆకుకూరలు క్రమ పద్ధతిలో పండిస్తున్నామండి. సో ఇప్పుడు మన వీడియోలోకి వచ్చేస్తే మనం బచ్చలి కూర అనేది harvest చేస్తున్నాము. సాధారణంగా ఆయుష్ను పెంచడానికి ఆకుకూరలనే అంటారు. ఆకుకూరలంటేనే చాలా గొప్పవి ఆహార రూపేణా మనం తీసుకుంటున్నప్పుడు. అలాంటి ఆకుకూరల్లో కొన్ని ఆకుకూరలు గొప్ప విశేషాలు కలిగి ఉంటాయండి. ఈ malbar spinach బచ్చలి కూర ఏదైతే ఉందో దానికి ఎంత గొప్ప విశేషం ఉందంటే ఈరోజు మీరు తెలుసుకోవాలి. పూర్తిగా బచ్చలి కూర కోసం మనం అన్ని రకాలుగాను మీకు వివరణ ఇవ్వబోతున్నాము. సో ముందుగా మనం మన పూర్వీకులు చెప్పిన విధంగా ఒక కథనం నడుస్తుంది బచ్చల కూరలో, అది తెలుసుకుందామండి. కార్తీక మాసంలో కందా బచ్చలి కూర తప్పనిసరిగా ఒక్కసారైనా తినాలని చెప్పారు మన పూర్వీకులు. అలా ఎందుకు చెప్పారు? ఇన్ని ఆకుకూరలు ఉండగా బచ్చల కూరకి ఎందుకు అంత ప్రాధాన్యత వచ్చింది? ఎందుకంటే ఈ బచ్చల కూర ఒక వరం పొందినది. దేవతలందరి చేత మెప్పించబడిన ఈ బచ్చలి కూర శాకేశ్వరిగా నామం దాల్చింది. అంటే శాకాహారంలో దేవతలకి ఇష్టమైనది కాబట్టి శాకేశ్వరి అని బచ్చలి కూరకి పేరు వచ్చిందన్నమాట. పురాణాల్లో ఉన్న ఒక కథను తెలుసుకుందామండి. బచ్చలి కూరకి రిలేటెడ్గా ఉన్న కథ ఈ కథ. ఒక ఋషి కార్తీక మాసంలో ఉపవాసం ఉండి భిక్షాటనతో ప్రతిరోజు సాయంత్రం భోజనం చేసేవారు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఆ ఋషివర్యులు ఒకరోజు ఉపవాసం విరమించడానికి భిక్షాటన ప్రయత్నం చేశారు. ఒక వృద్ధురాలింటికి వెళ్ళారు. ఆమె కడుబీదది, అయినను గొప్ప సంస్కారం ఉన్న స్త్రీమూర్తి. అయితే ఆమె దగ్గర ఆ రోజు అన్నం లేదు. మరి ఏం చేయాలి? తన ఇంటికి ఆకలితో వచ్చిన ఈ స్వామిని వెనక్కి పంపించలేదు. కాబట్టి ఆమె ఏం చేశారంటే తన పెరట్లో ఉన్న కందా చెట్టు కంద దుంప తవ్వి కంద, మరియు వాళ్ళ పెరట్లో ఇంపుగా పెరిగిన బచ్చలి ఆకు ఉంటే బచ్చలి ఆకు కోసి అప్పటికప్పుడు ఒక రుచిగా ఒక పదార్థం చేసి ఆ స్వామికి వడ్డించెను. ఆ స్వామి ఆ పదార్థాన్ని తిని ఆమెను దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ రోజు సాయంత్రం ఆ ఋషికి కలలో విష్ణుమూర్తి కనిపించి ఒక సందేశం వినిపించాను. అదేమనగా, ఈ కందా బచ్చలి కూర కేవలం ఆహారం మాత్రమే కాదు, ఇవి ధర్మాన్ని సూచించే ప్రతీకలు. భూమిలో పుట్టి సహజ శక్తిని గ్రహించి మనిషికి ఆరోగ్యాన్ని, దీర్ఘాయుష్ను ప్రసాదిస్తాయి. కార్తీక మాసంలో వీటిని తినడం వల్ల శరీర స్వచ్ఛత, మానసిక స్థిరత్వం కలుగుతుంది అని విష్ణుమూర్తి సెలవిచ్చాను. అంతేకాదండి, ఈ బచ్చలి కూర శరీరాన్ని శుద్ధి చేస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కార్తీకంలో చేసే ఉపవాసం వల్ల కలిగే బలహీనతను కూడా ఈ ఆకుకూర తగ్గిస్తుంది. అందుకే పురాణాల కథనం ప్రకారం బచ్చల కూరను ఇలా కూడా చెప్పారు. పంచభూతాలను సైతం శాంతింపచేసే శక్తి ఈ బచ్చల కూరకి ఉందంట. అందుకే ఈ ఆకుకి శాకేశ్వరి అని నామం కూడా వచ్చింది. ఇక మన video చూస్తున్నారు కదా, చాలా ఇంపుగా పెరిగిన, ఎక్కువగా పండించుకున్న ఈ malbar spinach ఏదైతే ఉందో అది మనం ఎంతవరకు తీయగలమో అంతవరకు harvest చేసామండి. ఫస్ట్ అయితే మనం ఈ మడి దగ్గరకు వెళ్ళి, అదే బచ్చలి కూర మడి ఉంది కదండి, బచ్చలి కూర మడి దగ్గరికి వెళ్ళి ఎంతవరకు కోయగలనో అంతవరకు కూడా కోసాను. అదంతా ఒక దగ్గర వేసుకున్నాను. తర్వాత ఇలా ర్యాండమ్గా కొంచెం కొంచెం తీసుకొని కట్టలు కట్టి ఒక గట్టు మీద పెడుతున్నానండి. చూడండి, ఇవి వచ్చేసి మనకి తీగ బచ్చలి. తీగ బచ్చలి కాబట్టి మనకి లీవ్స్ అనేవి మనం ఎక్కువ కట్ చేస్తాము. కాండం కూడా చక్కగా వండుకోవచ్చు. కాండం తీయవలసిన అవసరం ఏం లేదు కర్రీస్ చేస్తున్నప్పుడు, ఎందుకంటే కాండంలో ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి జీర్ణక్రియ బాగా పనిచేస్తుంది ఈ కాండం తినడం చేత. సో మనం ఈ లీవ్స్ ఓన్లీ కాకుండా కాండం కూడా చక్కగా వండుకుని తినచ్చండి. వాటర్ కంటెంట్ ఈ బచ్చల కూరలో చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి కార్డియాక్ అటాక్స్ అనేవి రావు. అండ్ ఏ విధంగా చూసుకున్నా కూడా ఈ ఆకుకూర ఖచ్చితంగా మిద్దె తోటల్లో పండించుకోవాల్సిన ఆకుకూర అండి. ఇకపోతే మేము ఎందుకు ఇంత ఆకుకూర పెంచామని అనుకుంటున్నారా? యాక్చువల్గా చెప్పాలి అనుకుంటే లాస్ట్ ఇయర్ వేసిన సీడ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెదిరి మాకు ఇవి వచ్చినాయి అండి. నేను ఒక ఫ్రూట్ ప్లాంట్ ఉండేది ఆ మడి దగ్గర, ఆ ఫ్రూట్ ప్లాంట్ అనేది తీయించేసాను.
సో ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఆ సీడ్స్ అనేవి అట్లానే వదిలేసాము. వదిలేస్తే ఈ malbar spinach అనేది చక్కగా మాకు ఇంత బాగా వచ్చింది. సర్లే వస్తుంది, ఎవరికైనా నైబర్స్కి ఇవ్వడానికి ఉంటుంది, ఎలాగ మంచి ఫ్రూట్ ప్లాంట్ తెచ్చిపెట్టే లోపల ఒక మంచి ఆకుకూర పెంచి అందరికీ ఇవ్వచ్చు కదా అనే ఉద్దేశంతో ఆ మడిని అలానే వదిలేసామండి. కొన్ని డేస్ తర్వాత ఇది మొత్తం harvest చేసి కావాల్సింది మాత్రమే ఉంచి రిమైనింగ్ స్పేస్లో ఇంకొన్ని ప్లాంట్స్కి అడ్జస్ట్ చేస్తామండి. కానీ ఖచ్చితంగా బచ్చల కూర అయితే మాత్రం మేము ఎప్పుడూ కూడా ఎక్కువే పెంచుతాము, ఎందుకంటే ఇది అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న లీఫీ వెజిటబుల్ కాబట్టి. ఇంకా కొన్ని విటమిన్స్ అని మీకు మినరల్స్ అని ఇవన్నీ చెప్తూ ఉంటే video లెందీ అయిపోతుంది. వన్ థింగ్ లాస్ట్లీ అండి, బచ్చలి కూర చాలా ఆరోగ్యకరమైన ఆకుకూర. Please subscribe. Thank you.